రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ఒక పక్క ఉన్నాడు, ఇప్పుడు బీజేపీ కూడా పొత్తుతో వస్తుంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఒక వైపు, ఎలా ఉంటది అంటారు?
జగన్ గారు ఒకటే చెప్తున్నారు. జగన్ గారు ఏం చెప్పారు? నేను ప్రతి ఇంటికి మంచి చేస్తే నాకు ఓటేయమన్నది. ఈ ముండల్ని, ఈ మగవాళ్ళందరినీ అదే మాట చెప్పనండి. చంద్రబాబు ఇంతవరకు కూడా జగన్ అది చేశాడు, ఇది చేశాడు అని చెప్తున్నాడు. అది కాదు, నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని ఎందుకు చంద్రబాబు చెప్పలేకపోతుండు? పవన్ కళ్యాణ్ ఏమో పిల్లలతో తిరుగుతుడు, చంద్రబాబు ఏమో ఇదేదు. ఏం చేయాలి? వీళ్ళంతా జగన్ ఓడించడం కోసం. ఒక్కటి ఒక మొగోడి మీద తగలాలంటే ఒక మొగోడు అయితే తగలొచ్చు, పది మంది ఆడోళ్ళు, చంద్రబాబు, మోదీ, ఏనా పవన్ కళ్యాణ్, ఆ సిపిఐ, సిపిఎం, ఇంతమంది ఎందుకు అంటే జగన్ బలం అది, జగన్ దమ్మది, జగన్ నమ్ముకుంది దైవాన్ని, ప్రజల్ని, ప్రజలకు మంచి చేశాడు. పైన మా రాజన్న ఆశీస్సులు ఉన్న జగన్కి ఇక నుంచి ముప్పై సంవత్సరాలు ఎన్నడున్నా జగన్ అన్న సీఎం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కుర్చీ మడత పెడతారు, లోకేష్ బాబు కుర్చీ మడత పెడతా అంటున్నాడు, పవన్ కళ్యాణ్ ఏమో ఇంటికి పంపిస్తాను అంటున్నాడు, ఎంత చూస్తా జగన్ అంటున్నాడు.
అసలు ముందు లోకేష్ని ముందు లోకేష్ని విన్నపించుకుంటున్నా, తెలుగు బాగా నేర్చుకొని తెలుగు ప్రజల్లోకి రమ్మనండి. ఆయన ఇంగ్లీష్ భాషలో కాదు బతికేది, తెలుగు తెలుగు భారతదేశంలో ఉంటున్నాడు. తెలుగు నేర్చుకొని వచ్చి తర్వాత మడత పెట్టం ఆయన కుర్చీని, ఆయన కాళ్ళని, ఆయన కాళ్ళు మేము మడత పెడతాం రేపు. ఆ
మళ్ళీ ఎగిరే
మీరు ముగ్గురు కలిచారు, నలుగురు కలిచారు, ఐదుగురు కలిచారు. ఎప్పుడైనా జగన్మోహన్ ఎప్పుడైనా సింగిల్.
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుని వస్తున్నారు, జగన్ ఓడిస్తాను అంటున్నారు.
ఏందన్నా ఓడిచ్చేది? ఎందుకు ఓడిస్తాడు? ఇప్పుడు మా గురజాలే ఉంది, రమ్మను రమ్మనన్నా. సింహం ఎప్పుడు సింగిల్. ఒక్కడే ఒకటే చెప్పాడు, కాశ్మీర్ కూడా చెప్పారు, వైఎంఆర్ ఎన్మల్ మల్లేరు కూడా చెప్పారు, సింహం ఎప్పుడు సింగిలే వస్తుంది. అర్థమైందా అన్నయ్య? ఓకే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జగన్ ని నాలుగో పెళ్ళం అంటున్నాడు కదా, ఒక్క నిమిషం నా లైవ్. జగన్ ని నాలుగో పెళ్ళం అంటున్నాడు కదా, దీని గురించి ఏం చెప్తారు
జగన్ నాలుగో పిల్ల అంటే మళ్ళా చెప్పాను సార్, మళ్ళా చెప్తున్నాను, వాడొక పనికి మాలినాడు. వాళ్ళ అన్న చిరంజీవి వాడి కాడికి వంద రెట్లు నయం. ఎందుకంటే
వాళ్ళు అన్నా కానీ మేమేం మారజారం, అర్థమైందా?
అదే ఇంకోటి ఏంటంటే మాటలతో పని లేదు, మా ఓటని ఆయుధంతో వాడికి బుద్ధి చెప్తాం, సిగ్గు చెప్తాం.
మేమేం మారజారం. ఆ మాకు ప్రజలే ఉండరు. ఆ అది ఆ అది
మాకు ప్రజాబలం ఉంది, మా జగనన్నకు మేము ఉన్నాం. సావటానికైనా రెడీ, దేనికైనా రెడీ, సిద్ధం.
ఇప్పుడు ఆయనకి ఆయన.
పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్ళం అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్ళం చంద్రబాబు.
అది ఏం చేస్తున్నారు వాళ్ళు?
చంద్రబాబు పొత్తులు పెట్టుకున్న ప్రతి ఒక్క జెండా పవన్ కళ్యాణ్ పెళ్ళాలు. సో వాళ్ళు కాకపోతే వీళ్ళు మా పవన్ కళ్యాణ్ వాళ్ళ పిల్లలు.
చెప్పండి సార్, ఎలా ఉంటుంది అంటారు సిద్ధం సభ ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంటుంది?
సిద్ధానికి తిరిగి ఉండదండి. అది
రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కూడా పొత్తులో పెట్టుకుని వస్తుంది అంటున్నారు జగన్ ఓడించడానికి.
ఎన్ని పొత్తులు వచ్చినా ఎంతమంది వచ్చినా సింహం ముందు ఇవన్నీ ఏం పనికిరావు.
ఓకే సార్, ఎంత ఎండలో ఎందుకు సార్ పిల్లల్ని జగన్ చూపించడానికి ఎంత ఎండలో ఎందుకు తీసుకొచ్చారు?
అది రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత మాకు ఇంత అప్పుడు ఇల్లు లేవు.
ఇందిరమ్మ గృహం మాకు వచ్చింది ఆ రోజుల్లో. తర్వాత రెండు వేల ఎనిమిదిలో మా పెదనానికి హార్ట్ ఆపరేషన్ జరిగింది ఆరోగ్యశ్రీ పథకం కింద, ఇది రమేష్ హాస్పిటల్ విజయవాడలో. బయట అయితే నాలుగు లక్షలు అన్నారు, మాకు ఆడ ఉచితంగా జరిగింది. మా అభిమానం రాజశేఖర రెడ్డి టు జగన్. మా పిల్లలు కూడా అంతే, ఇప్పుడు జగన్ అది
మళ్ళీ వస్తారంటారా జగన్?
హండ్రెడ్ పర్సెంట్ నూట ముప్పై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు మధ్యలో ఎంతైనా ఫిగర్ రావచ్చు.
జై జగన్, బోలో జై జగన్.
నూట ముప్పై ఐదు నూట డెబ్బై ఐదు
రాష్ట్ర వ్యాప్తంగా సొంత చెల్లెల్ని ఇప్పుడు తిరుగుతుంది కదా, జగన్ ఓడిస్తాను జగన్ ఓడిస్తాను.
మరి పురంధరేశ్వరి కూడా తిరిగింది కదండి, మరి ఆమెకేమన్నా వచ్చిందా? టీడీపీ తరఫున పురంధరేశ్వరి తిరిగింది కదా, వాళ్ళకేమన్నా వచ్చిందా? రాలేదు కదా. మరి అంతే,
ఇప్పుడు ఎంత ఎండలో పిల్లల్ని ఎందుకు తెచ్చారు?
పిల్లలకి అభిమానం. నిన్నటి నుంచి వాళ్ళు గోల్ చేస్తున్నారు సిద్ధం సభ సిద్ధం సభ అని, అందుకని
చీఫ్ మినిస్టర్ గారు తెలుసా మీకు?
వాళ్ళకి హిందీ తెలుగు రాదు.
ఓకే, సో
జగన్ మామ అంతే.
జగన్ మామ save save one dialogue about Jagan Mohan Reddy.
బోలో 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 హాయ్ బోలో.
Okay fine. So నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు వస్తాయంటారు సార్?
నూట ముప్పై నుంచి పైనే కానీ తక్కువ అండి.
నూట ముప్పై పైన
అన్నింటిలో మా అద్దంకికి మా గొట్టిపాటి రవికుమార్ గారు మూడు సార్లుగా ఉన్నారు. మూడు సార్లు మూడు పార్టీలు మారారు. ఇంతవరకు ఆయన ఎటువంటి న్యాయం చేయలేదు అద్దంకి నియోజకవర్గానికి. ఇప్పుడు కొత్తగా హనుమిరెడ్డి అని వేరే అతను తీసుకొచ్చారు, జగన్ గారు పెట్టారు. ఆయన దెబ్బకి ఈసారి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు గొట్టిపాటి రవికుమార్. మీ అద్దంకి నియోజకవర్గానికి ఏం చేశారని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. అందుకని చెప్పి ఈసారి గొట్టిపాటి రవికుమార్ గారికి కూడా కొంచెం తక్కువ.
బీజేపీ వీళ్ళందరూ వస్తున్నారు కదా,
ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేదండి. జై జగన్.
సొంత చెల్లెలే ఇప్పుడు తిరుగుతుంది జగన్ ఓడిస్తాను ఓడిస్తాను, బీజేపీ పొత్తు కూడా ఉంది, ఎలా ఉంటుంది అంటారు?
అండి ఎంతమంది కలిసినా నెక్స్ట్ ప్రభుత్వం వైసీపీ జగన్.
ఎందుకు జగనే రావాలనుకుంటున్నారు మరి?
జగన్ చాలా అభివృద్ధి చేశాడు అండి. చాలా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. అందరికీ అన్న మాట ప్రతి చేసాడు జగన్ మాత్రం. ఇండియా త్రూఅవుట్ ఇండియా ఒక మోడీ కూడా చేయలేదు అలా అలా చేశాడు జగన్ మాత్రం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డెవలప్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు చేశాడు, జగన్ చేయలేదు.
ఏంటి రెండు సంవత్సరాలు కరోనాలో పోయిందండి. అయినా సరే ఎంత బాగా డెవలప్ చేశారంటే జగన్ is great.
మళ్ళీ గెలుస్తారంటారు జగన్?
బ్రహ్మాండంగానండి. One seventy five one fifty guarantee వస్తాయండి.
సిద్ధం సభ ఎలా ఉండబోతున్నారు?
హైలైట్ మొత్తం మేము నాలుగు సభలకు వచ్చాం, నాలుగో సభ
పదిహేను లక్షల మంది పైగా వస్తారంటారు, వస్తారంటారా?
వస్తారు. కానీ మేము వైజాగ్ నుండి వచ్చామండి. వైజాగ్ యలమంచిలి మాది, యలమంచిలి నుండి వచ్చాము మేము.
ఈసారి చూస్తున్నట్లయితే కొంతమంది ఏమంటున్నారంటే అంటే జగన్ వచ్చాక లంచాలు ఎక్కువైనాయి, డెవలప్మెంట్ అనేది లేదు.
అస్సలు అసలు అలాంటిది తావే లేదండి లంచం అన్నది. మొత్తం జగన్ ప్రభుత్వంలో అలాంటిది ఏ ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా ఆయన బటన్ నొక్కడం, డైరెక్ట్ మన అకౌంట్లో పడడం. అంత మధ్యలో ఒక సర్పంచ్ కానీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక వార్డు నెంబర్ కానీ ఎవరి ప్రమేయం కూడా లేదు. అంతా జగన్ ఐడి అక్కడ ఒక బటన్ నొక్కడం, మనకి అకౌంట్లో పడడం. ఇక అవినీతి ఎక్కడ ఉంటుంది?
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాలుగో రెండో నాలుగో పిల్లం అంటున్నాడు.
అంటే పవన్ కళ్యాణ్ ఏముందండి, గెల ముందు గెల గెలమని చెప్పండి ముందు. ఎందుకు వచ్చింది? ఇవాళ ఎంపీ అంటే ఎంపీ స్థానం ఇరవై స్థానాలు పోటీ చేస్తున్నాడు. ఎందుకు వేస్ట్ కదండి. ఎన్ని దగ్గర మొన్నటిదాకా యాభై ఎన్ని వాడు స్థానంలో, అలా ఇరవైకి వచ్చేసింది. రేపు పోటీ చేయడానికి పదికి వచ్చేద్దాం.
ఎలా ఉండిపోతుందంటే సిద్ధం సభ ప్రశ్న ఎలా ఉండిద్ది అంటారు?
కనీవిని చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఈ సిద్ధం సభ జరగబోతుంది.
హైలైట్. పదిహేను లక్షల మంది పైగా వస్తారు.
సుమారు పదిహేను లక్షల మంది అటెండ్ కాబోతున్నారు. నాలుగు జిల్లాల నుంచి పదిహేను లక్షల మంది అటెండ్ కాబోతున్నారు. ఇక్కడ
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ పొత్తు కూడా ఉందంటున్నారు.
బీజేపీ పొత్తున్నా ఎన్ని పొత్తులు ఉన్నా అన్ని కలిసి వచ్చినా కానీ జగన్ ని ఏమి చేయలేరు. నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి చేస్తాడు.
అది నూట డెబ్బై ఐదు వస్తాయంటారా?
అది నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై ఐదు why not one seventy five confirm.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు కదా నాలుగో పిల్లం జగన్, ఏ జగన్ నీ అంత చూస్తాను, ఎలక్షన్ అయ్యాక తెలిసింది.
ఎవరికి ఎవరు పెళ్ళామో, ఎవరికి ఎవరు.
ఎవరు పెళ్ళామో ఎవరు నాలుగో పెళ్ళామో ఎలక్షన్ అయిన తర్వాత తెలుస్తుంది. జగన్ జగన్ ని తొక్కాలంటే అంత ఈజీ పని ఏం కాదు, అతనికి అంత ఇది ఏం లేదు.
ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి రాష్ట్రాన్ని అప్పు తీసుకొచ్చి జగన్ ని ఎన్ని చేస్తున్నాడు?
చంద్రబాబు నాయుడు హయాంలో ఎంతైతే అప్పు తెచ్చి ఈ రాష్ట్రంలో తెచ్చి చేశాడో అదే అప్పు జగన్ కూడా చేశాడు. కానీ ఒక్క పైసా కూడా జనాల అకౌంట్ లో వేసింది లేదు. డైరెక్ట్ మనీ జనాల ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అది
మరి ఈ బీజేపీ పొత్తు వీళ్ళందరూ వచ్చినా కూడా జగన్ ఉంటాడు అంటారు, సింగిల్ గా ఉంటున్నాడు కదా, ఒంటరిగా ఉన్నాడు.
సింగిల్ సింహంగానే వస్తుంది కానీ ఎప్పుడు కూడా పొత్తులకు కానీ పోయే పనే లేదు. జగ బీజేపీ కలిసినా, సిపిఐ కలిసినా, సిపిఎం కలిసినా, ఇంక ప్రశాంత్ కిషోర్ కలిసినా, ఇంకో కిషోర్ కలిసినా, ఏ కిషోర్ కలిసినా కానీ జగన్ ఒంటరిగా వస్తాడు. సింగిల్ సింహం సింగిల్ గానే వస్తాడు.